మారీచుడు బంగారు లేడిగా మారి శ్రీరాముని ఆశ్రమ ప్రాంతంలో తిరుగుతున్నాడు. పూలు కోయడానికి వచ్చిన సీతాదేవి ఆ జింకను చూసి ఆశ్చర్యపడింది. రామలక్ష్మణులు పిలిచింది. వారు ఆ మృగాన్ని చూశారు. లక్ష్మణుడు అది మాయమృగం, మారీచుడే ఈ రూపంలో వచ్చి ఉంటాడు. వేటకు వచ్చే రాజుల్ని మాయమృగ రూపంలో చంపడం మారీచుడి కొత్తేమీ కాదు అన్నాడు. ఇలాంటి లేడీ ప్రపంచంలో ఉండదు అని అనుమానాన్ని వెలిబుచ్చాడు. సీత మాత్రం పట్టు వదలలేదు. తనకు అదెంతో నచ్చిందని తీసుకురావాలని కోరింది. తెస్తే ఆశ్రమంలో ఉంటుందని, అయోధ్య చేరాక అంతఃపురానికి అలంకారం అవుతుంది అని ఆశించింది. ఇంకా సీత ఇష్టాన్ని తోసేయలేక ఆ మాయలేడిని తీసుకురావడానికి బయలుదేరాడు శ్రీరాముడు. సీతాదేవి రక్షణ విషయంలో జటాయువు సహాయంతో అప్రమత్తంగా ఉండమని లక్ష్మణుని ఆదేశించాడు. మాయలేడిని పట్టుకోవడానికి బయలుదేరాడు. దాని ప్రాణంతో పట్టుకోవాలని చాలా విధాల ప్రయత్నించాడు శ్రీరాముడు. అందినట్లే అంది, అందకుండా పరుగు తీస్తుంది ఆ మృగం. ఇంకా లాభం లేదనుకొని బాణాన్ని ప్రయోగించాడు. ఆ బాణం దెబ్బకి తాటి చెట్టంత ఎత్తెగిరి భయంకరంగా అరుస్తూ రాముడిని కంఠధ్వని అనుకరిస్తూ అయ్యో సీత, అయ్యో లక్ష్మణ అని గట్టిగా అరుస్తూ ప్రాణాలు విడిచాడు మారీచుడు తన నిజస్వరూపంతో. ఈ మాటలకి సీతాలక్ష్మణులు ఎంత కలవరపడతారోనని భయపడ్డాడు శ్రీరాముడు. ఆ మారీచుని కంఠం విని అది రాముడిది అని భావించి సీత ఆందోళన చెందింది. శ్రీరాముడు ఏదో ఆపదలో చిక్కున్నాడని తలిచింది. వెంటనే లక్ష్మణుడిని శ్రీరాముడిని ఆదుకోవడానికి వెళ్ళమని పురమాయించింది. లక్ష్మణుడు చలించలేదు. ఇది శ్రీరాముడి స్వరం కాదు, మారీచుడి మాయాజాలం అన్నాడు. అమ్మా, నీ రక్షణ భారం శ్రీరాముడు నాకు అప్పగించాడు, నిన్నిలా ఒంటరిగా వదిలి వెళ్ళలేను అని స్పష్టంగా చెప్పాడు. ఇంకా సీతకి ఆవేశం రెండింతలైంది. నువ్వు మనసులో ఏదో దుష్టాలోచనలతో ఇలా ప్రవర్తిస్తున్నావు అని నిష్ఠూరమాడింది. ఇంకా చేసేదేం లేక లక్ష్మణుడు బయలుదేరడానికి సంసిద్ధుడయ్యాడు. అమ్మా, నీకు భద్రమొగ్గాక, వనదేవతలు నిన్ను రక్షింతురుగాక, నాకు అపశకునాలు తోస్తున్నాయి. మళ్ళీ నువ్వు మా అన్నతో కలిసి ఉండగా చూసే భాగ్యం కలుగుతుందో లేదో అని వాపోయాడు. సీత మౌనంగా ఉంది. అక్కడి నుంచి వెళ్ళడానికి ఏమాత్రం ఇష్టం లేకపోయినా సీతకు నమస్కరించి శ్రీరాముడు వెళ్ళిన వైపు నడిచాడు లక్ష్మణుడు. లక్ష్మణుడు వెళ్ళడాన్ని గమనించాడు రావణుడు. అదే అదనుగా సన్యాసి వేషంలో సీత దగ్గరికి వచ్చాడు. ఆ యతి రూపంలో వచ్చిన రావణుణ్ణి ఆసనం మీద కూర్చోబెట్టి సముచితంగా అతిథి మర్యాదలు చేసింది సీత.
మధ్య మధ్యలో రామలక్ష్మణులు వస్తున్నారేమో అని అలా వాకిలి వైపు చూస్తూ నిరాశగా ఉంది. రావణుడు సీతని వివరాలు అడిగాడు. తన గురించి తను తెలిపింది. ఆ సన్యాసి వివరాలను కూడా తను అడిగింది. అడిగితే తాను రాక్షసరాజు లంకేశ్వరుడినని అప్పుడు ప్రకటించాడు. తనను పతిగా స్వీకరించమని అడిగాడు. అలా చేస్తే అంతులేని భోగభాగ్యాలతో వెలసిల్లుతావని ఆశ చూపించాడు సీతకు. ఆ మాటలు సీత మండిపడింది. రావణుణ్ణి తృణీకరించి మాట్లాడింది. శ్రీరాముడు ఎంతటి పరాక్రమవంతుడో చెప్పింది. నన్ను అపహరించి నీ చావును నీవే కొని తెచ్చుకోకు అని హెచ్చరించింది. రావణుడి కన్నులు నిప్పులు చెరుగుతున్నాయి. సన్యాసి వేషాన్ని వదిలేసి భయంకరంగా 10 తలలతో తన నిజస్వరూపంతో సీత ఎదుట నిలిచాడు. బలవంతంగా సీతను రథంలో లంకకి తరలిస్తున్నాడు. సీత రామా రామా అంటూ ఆర్తనాదాలు చేస్తుంది. కానీ ఎవరు వింటారు? ఆమె వేదన అరణ్యరోదనమైంది. అప్పుడే నిద్రకు ఉపక్రమిస్తున్న జటాయువుకి సీతాదేవి ఆర్తనాదాలు వినబడ్డాయి. చూసేసరికల్లా సీతను అపహరించకపోతున్న రావణుడు కనిపించాడు. జటాయువు రావణుణ్ణి ఎదిరించాడు. ఇద్దరి మధ్య పోరు హోరాహోరీగా సాగింది. చివరికి రావణుడు ఖడ్గంతో జటాయువు రెక్కల్ని కాళ్ళని నరికేశాడు. అప్పుడు నేలపై కూలిపోయాడు జటాయువు. రక్తంతో తడిసి ముద్దయిపోయిన అతన్ని చూసి తన ఆత్మబంధువుని పోగొట్టుకున్నట్లు సీత ఆక్రందించింది. రావణుడు సీతాదేవిని తీసుకుని ఆకాశ మార్గం పట్టాడు. దీనురాలైన సీత హీనుడైన రావణుణ్ణి చాలా విధాల దూషించింది. ఇంతలో ఒక పర్వతం శిఖరం మీద 5 వానర ముఖ్యుల్ని సీత చూసింది. తన ఉత్తరీయపు కొంగులో తన ఆభరణాలు కొన్నిటిని మూటగట్టి వారి మధ్య పడేటట్లు వదిలింది. ఒకవేళ అటువైపు రాముడు వస్తే తన్ను గురించి వానరులు అతనికి తెలియజేస్తారని చిన్న ఆశ. రావణుడు సీతతో లంకకి చేరాడు. తన అంతఃపురంలో సీతనుంచాడు. తన వైభవం అంతా చూపించాడు. దాన్ని అలా తీసిపారేసింది సీత. కనికరించమని కాళ్లపై పడ్డాడు. నిరాకరించింది ఆ మహాసాధ్వి. ఇంకా భరించలేకపోయాడు ఆ దశకంఠుడు. ఆవేశంతో, మైథిలి, నీకు 12 నెలలు గడువిస్తున్నాను. ఈలోపు నువ్వు దారికి రాకపోతే తరువాత రోజు పొద్దుటే భోజనానికి వంటవాళ్లు నిన్ను సిద్ధం చేస్తారు అని బెదిరించాడు. అక్కడ రాక్షసులతో, ఈమెను అశోకవనానికి తీసుకుపోండి. వనం మధ్య ఒక రహస్య ప్రదేశంలో ఉంచి చుట్టూ కాపలాగా ఉండండి. ఎలాగో ఒకలాగా ఈమెను ఒప్పించండి అని ఆజ్ఞాపించి రుసరుసలాడుతూ వెళ్ళాడు.
ఆడపులుల మధ్య జింకలాగా రాక్షస స్త్రీల మధ్య సీత బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతుంది. మారీచుణ్ణి వధించి శ్రీరాముడు వెనుదిరిగాడు. అతనికి లక్ష్మణుడు ఎదురయ్యాడు. సీతని ఒంటరిగా వదిలి ఎందుకు వచ్చావని నిలదీశాడు శ్రీరాముడు. అప్పుడు జరిగిన విషయాన్ని పూసగుచ్చినట్లు చెప్పాడు లక్ష్మణుడు. ఇద్దరు ఆశ్రమానికి వచ్చారు. సీతాదేవి జాడ కనిపించలేదు. వనమంతా వెతికారు. ఆమె జాడ కనిపించలేదు. జాడ చెప్పమని ప్రకృతిని ప్రార్థించాడు శ్రీరాముడు. ఆమె ఎడబాటును తట్టుకోలేక కన్నీరు మున్నీరుగా విలపించాడు. ఆవేదన ఆవేశంగా మారింది. ఈ లోకాలన్నింటినీ ధ్వంసం చేయటానికి శ్రీరాముడు సిద్ధపడ్డాడు. అప్పుడు లక్ష్మణుడు ఓదార్చాడు. తన అన్నని శాంతపరిచాడు. అరణ్యంలో సీతను వెతుకుతూ వెళ్తున్న రామలక్ష్మణులకు జటాయువు కనిపించాడు. రక్తంతో తడిచిన అతన్ని గుర్తించలేదు శ్రీరాముడు. మిక్కిలి అతడు గద్ద రూపంలో రాక్షసుడని, సీతని అతనే భక్షించుంటాడని భ్రమపడ్డాడు. బాణంతో చంపడానికి పూనుకున్నాడు. ఇంతలో జటాయువు జరిగిన విషయం చెప్పాడు. రావణుడు సీతను అపహరించాడని, ఎదిరించిన తనకి ఈ గతి పట్టించాడని వివరించాడు. అపహరణకు గురైన సీత అవసాన దశలో ఉన్న ఆత్మీయుడు రాముని దుఃఖం రెండింతలైంది. తన తండ్రికి ఆత్మీయుడైన జటాయువు పట్ల పితృభక్తిని ప్రదర్శిస్తూ అతని శరీరాన్ని నిమిరాడు. జటాయువు కన్నుమూశాడు. శ్రీరాముడు జటాయువుకు దహన సంస్కారాలు చేశాడు. అతనికి ఉత్తమగతులు కలగాలని గోదావరిలో జలతర్పణాలు చేశాడు. రామలక్ష్మణులు దండకారణ్యం నుంచి క్రౌంచారణ్యానికి చేరుకున్నారు. అక్కడి వనంలో భయంకరమైన ఒక రాక్షసుణ్ణి చూశారు. అతనికి తల లేదు, మెడ లేదు, కడుపు భాగంలో ముఖం ఉంది, రొమ్ము మీద ఒకే ఒక కన్నుంది. యోజనం పొడవున్నాయి అతని చేతులు. ఆ చేతుల్లో పక్షుల్ని మృగాల్ని పట్టి తింటాడు. అతని పేరు కబంధుడు. తన సమీపంలోకి వచ్చిన రామలక్ష్మణుల్ని అమాంతంగా రెండు చేతులతో పట్టుకున్నాడు. అతని చేతుల్లో చిక్కితే తప్పించుకోవడం ఎవ్వరి తరం కాదు. అందుకే కబంధ హస్తాలు అన్న జాతీయం పుట్టుకొచ్చింది. కబంధుడు రామలక్ష్మణుల్ని తినడానికి నోరు తెరిచాడు. అన్నదమ్ములిద్దరూ తన ఖడ్గాలతో వాడి భుజాలను నరికేశారు. కబంధుడు కుప్పకూలిపోయాడు. రామలక్ష్మణుల గురించి తెలుసుకున్నాడు. తన గురించి చెప్పుకున్నాడు. శాపకారణంగా తనకి వికృత రూపం వచ్చిందని శ్రీరాముడు కబంధునితో, మాకు రావణుని పేరు మాత్రమే తెలిసింది, అతని రూపం, ఉండే చోటు, శక్తి సామర్థ్యాలు తెలియవు, వాటిని చెప్పవలసింది అని అడిగాడు.
అప్పుడు కబంధుడు ఇలా చెప్పాడు, శ్రీరామ, నాకిప్పుడు దివ్యజ్ఞానం లేదు. నా శరీరాన్ని దహిస్తే నా నిజరూపం వస్తుంది, అప్పుడు చెప్పగలను అన్నాడు. కబంధుడి శరీరానికి అగ్ని సంస్కారం చేశారు రామలక్ష్మణులు. ఆ జ్వాలల నుంచి దివ్యదేహంతో బయటకు వచ్చాడు కబంధుడు. సీతాదేవి దొరికే ఉపాయాన్ని శ్రీరామునికి చెప్పాడు. ఇందుకు సుగ్రీవుడి మైత్రి బాగా ఉపయోగపడుతుందని చెప్పాడు. వాలి సుగ్రీవుల కథను వివరించాడు. సుగ్రీవుణ్ణి చేరే దారిని కూడా చెప్పాడు. శ్రీరాముని అనుమతి తీసుకుని కబంధుడు స్వర్గానికి వెళ్ళాడు. కబంధుడు చెప్పిన మార్గంలో ప్రయాణిస్తూ పంపా సరస్సున్న ప్రాంతానికి చేరారు రామలక్ష్మణులు. ఆ తీరంలో ఉన్న శబరి ఆశ్రమానికి వెళ్ళారు. శబరి చాలా తపస్సిద్ధురాలు, చాలా జ్ఞానమున్న వయోవృద్ధురాలు. శ్రీరామ దర్శనంతో ఆమె తనువు పులకించింది. పంపా తీరంలో దొరికే పండ్లను స్వామికి సమర్పించింది. తన జన్మ ధన్యమైనట్లు భావించింది. శ్రీరాముని అనుమతి పొంది తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసి అగ్నికాంతితో ఊర్ధ్వలోకాలకి వెళ్ళింది. అక్కడి నుంచి ఋష్యమూక పర్వతానికి ప్రయాణమయ్యారు రామలక్ష్మణులు. దారిలో పంపా సరోవరాన్ని దర్శించారు.
సిద్ధంగా ఉండండి. మరిన్ని ఆసక్తికరమైన హిందూ కథలు, పురాణ విశేషాలు తెలుసుకోవాలంటే మా Sri Temple Tales ఛానల్ని తప్పక సందర్శించండి.